లో యోగాలో ఒక ఆసనం.
దొంగ మొక్కదానా. Okay, very good.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్.
అంతే, భయపడకూడదు.
ఇది నమస్కార స్థితిలో కాళ్ళతో బ్యాలెన్స్ చేస్తూ మంత్రోచ్చారణ, అంటే నాభి నుంచి మంత్ర మంత్రోచ్చారణ చేయటం, బ్యాలెన్స్ చేయటం చేసే విధానం.
ఆ, అటు ఇటు వెళ్ళిపో. ఎందుకు అటనా? అబ్బో,
ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమస్తుతే.
ఇట్రా. ఆ, ఆ.
సప్తశరథమారుడం ప్రచండ కశ్యపాత్మజం శ్వేత పద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఆదిత్యస్య నమస్కారం ఏ కుర్వంతి దినే దినే ఆయు ప్రజ్ఞ బలం వీర్యం తేజస్తేజాంతదాయతే. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శని పురుష రాహవే కేతవే నమః.
వాడు మెల్లగా పోయి వచ్చాడు. ఉమ్.
సూర్య నమస్కారాలు.
మళ్ళీ సాయంత్రం కూడా వద్దామా? ఆ, ఈరోజు రేపు
నవగ్రహ స్తోత్రం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శని పురుష రాహవే కేతవే నమః.
ఆ.
జపాకుసుమ సంకాంశం కాచపే మహద్యుతం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోష్మి దివాకరం దదీశంగ తుషారాపం క్షీరోదార్ణవ సంభవం
ఒకసారి ఫోన్ తీసుకొస్తాడు. రేపు తీసుకొస్తాడు జాగి.
ఫోన్ చేయమని చెప్పాగా.
నమామి శశినం సోమం శంభోర్ముకుట భూషణం ధరణి గర్భసంభూతం విద్యుత్తం సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం.
ఉమ్, జర ఆ రేంజ్లో కానీ వచ్చి ఉంటాం నేను ఫోన్ చేయలేదు. బ్యాగ్ రా ఇటు.
చైతన్య నా పేరు
ఆ, చైతన్య నాగ ఈశ్వరి.
ప్రియాంగు కలికాశ్యామం రూపేణా ప్రతిబింబుతం సౌమ్యం
నాగ ఈశ్వర.
ఆ, ఈశ్వరి, నాగ ఈశ్వరి.
సమీగుణోపేతం తం బుద్ధం ప్రణమామ్యహం.
ఆ,
దేవానాంచ ఋషీణాంచ గురుంకాని సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం.
నాగ ఈశ్వరి, ఈశ్వరి, నాగేశ్వరి కాదు, ఈశ్వరి. మా అమ్మ పేరు ఈశ్వరిలే.
హిమకుందామునాలాభం దైత్యానం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారాం భార్గవం తం ప్రణమామ్యహం.
మా అమ్మ పుట్టిన పది రోజులు పుట్టింది. ఆ, పది రోజులు.
నీలాంజనా సమాభాసం
ఈశ్వరమ్మని పెట్టు.
ఆ, చైతన్యాలు ఆ నక్షత్రాల ప్రకారం పెట్టి
రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనీశ్వరం. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం
పర్లేదు.
ఉత్తరంలో లేదు అసలు. నేను డ్యూటీతో దిగలే, భయపడ్డా.
సింహార్భసభూతం తం రాహుం ప్రణమామ్యహం.
ఇంతకుముందు కాలువలో
దిగలేదుగా.
పరాశర సంకాంశం
ఆ, ఆ, వాడు దిగేవాడు, మా అబ్బాయి
అవునా?
తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మం ఘోరం తం
అబ్బాయి దిగేవాడు, వీడు దిగ, ఈ అమ్మాయి దిగలేదు.
చిన్నగా చిన్నగా.
కేతుం ప్రణమామ్యహం.
ఏం కాదు.
ఇక్కడ దగ్గర దగ్గర ఇరవై ఐదు అడుగులు లోతుంటుంది. ఇక్కడ ఇక్కడ నమస్కార స్థితిలో మంత్రోచ్చరణ చేస్తూ చేయటం ఇది మేము గత ఐదు సంవత్సరాలుగా ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.